ప్రియమైన సహోదరి సహోదరులారా, నా తల్లిదండ్రులకు నేను ఒక్కడినే, ఏకైక సంతానం, ఒక్కడే కొడుకుని. 6వ తరగతి నుండి మా నాన్నతో నేను ప్రతిరోజు ఉదయకాలపు పూజకు వెళ్ళేవాడిని. అప్పుడు మా నాన్న చెప్పేవారు, ఈ లోకంలో చాలా పనులున్నాయి, చాలా ఉద్యోగాలున్నాయి, బాగా చదువుకొని పెద్ద పెద్ద కంపెనీలలో పని చేయొచ్చు, కానీ యేసు ప్రభు కోసం పని చేయి, అంతకంటే గొప్ప పని ఈ లోకంలో ఏమీ ఉండదు. కానీ యేసు ప్రభు పని చేయటం అంటే చాలా కష్టం, వేరే పనులు చాలా సులభం. యేసు ప్రభు పని చేయాలంటే చాలా శ్రమలు మోయాలి, చాలా మాటలు పడాలి, జీవితంలో చాలా కష్టపడాలి, కష్టాలను ఎదుర్కోవాలి అని మా నాన్న చెప్తూ వచ్చారు. 10వ తరగతి పాస్ అయ్యాను. 2009లో సెమినరీలో జాయిన్ అయ్యాను. ఆ సెమినరీలో జాయిన్ అయిన మొదటి రోజు చాలా కష్టమైన రోజు నాకు. ఎందుకంటే మొదటిసారి మా తల్లిదండ్రులను విడిచిపెట్టి నేను ఆ రోజు ఉన్నాను. అయితే కరెక్ట్గా ఆ రోజు నాకు గుర్తు, మా అమ్మ నన్ను కన్నీళ్ళతోటే ఆ సెమినరీకి పంపింది. 10 రోజుల తర్వాత మా అమ్మ నన్ను మళ్ళా ఇంటికి తీసుకెళ్దామని చెప్పి సెమినరీకి వచ్చింది. మా అమ్మ సెమినరీ రెక్టర్ని కలిసి మా అబ్బాయిని ఇంటికి తీసుకెళ్ళిపోతా నేను అని చెప్పింది. అప్పుడు మా నాన్న ఇంట్లో లేడు. మా నాన్న జర్నలిస్ట్ కాబట్టి ఆయన బయట పని మీద తిరుగుతూ ఉన్నాడు. ఆయన సెమినరీ రెక్టర్ని కలిసినప్పుడు, అప్పుడు నేను క్లాస్లో ఉన్నాను. సెమినరీ రెక్టర్ నన్ను పిలిచారు ఆయన రూమ్కి. వెళ్తే మా అమ్మగారు ఏడుస్తూ ఉన్నారు. నాకేం అర్థం కాలేదు అప్పుడు.
చాలా భయంతో ఉన్నాను నేను అప్పుడు. అయితే సెమినరీ రెక్టర్ గారు చెప్పారు, ఇదిగో మీ అమ్మగారు వచ్చారు, తను తీసుకెళ్ళిపోతారంట నేను ఇంటికి, మరి నువ్వేమంటావు అని నన్ను అడిగారు. అప్పుడు నేను మా అమ్మని బయటికి తీసుకెళ్ళి బయట కూర్చోబెట్టి నేను మా అమ్మకి చెప్పాను, నేను యేసు ప్రభు పనిచేయడానికి నిర్ణయించుకున్నాను, ఇంకా వెనక వచ్చే ప్రసక్తి ఇంకా లేదు, నేను వెనక రాను, ఇంటికి రాను అని మా అమ్మకి చాలా ఖండితంగా చెప్పాను. అయితే కాసేపు మా అమ్మతో మాట్లాడి మా అమ్మను పంపించిన తర్వాత నేను వెంటనే బాత్రూమ్కి వెళ్ళి షవర్ ఆన్ చేసుకొని చాలా గట్టిగా ఏడ్చాను ఆ రోజున. ఆ రోజు యేసు ప్రభు కోసం నేను తీసుకున్న నిర్ణయమే ఈరోజు నన్ను యేసు ప్రభు పనివాడుగా ఈరోజు మీ ముందు నిలబెట్టింది. మనము బైబిల్లో గమనించినట్లయితే ఆదాము నుండి ప్రవక్తల వరకు, ప్రవక్తల నుండి శిష్యుల వరకు దేవుడు అందరికి ఒక పని అప్పచెప్పాడు. పేతురు చేపలు పట్టేవాడు, అది ఆయన వృత్తి. కానీ యేసు ప్రభు అతనికి ఒక పని అప్పచెప్పాడు. యోసేపు వడ్రంగి, అది ఆయన వృత్తి. కానీ దేవుడు యోసేపుకు ఒక పనిని అప్పచెప్పాడు. పునీత పౌలు డేరాలు కుట్టువాడు, కానీ దేవుడు అతనికి ఒక పని అప్పచెప్పాడు. యేసు ప్రభు సైతం తండ్రి ఆయనకు అప్పచెప్పిన పనిని నెరవేర్చడానికి భూలోకంలో వచ్చాడు. ఆ పనిని నెరవేర్చిన తర్వాత ఆయన చెప్పిన మాటలు, తండ్రి ఇదిగో నా ఆత్మను నీ చేతిలో అప్పచెప్తున్నాను. ఈ లోకంలో మీరు ఏ పనైనా చేయవచ్చు, ఎంత గొప్ప వ్యక్తులుగానన్నా ఉండొచ్చు, లేదా పేదరికంలో ఉండొచ్చు. కానీ దేవుడు ప్రతి ఒక్కరికి కూడా ఒక పనిని అప్పజెప్పారు.
యేసు ప్రభు పేతుర్ని ఒక ప్రశ్న అడుగుతారు. పేతురు, నీవు నన్ను ప్రేమిస్తున్నావా? ఇదే ప్రశ్న నేను మిమ్మల్ని అడిగితే మీరు కూడా పేతురు చెప్పిన సమాధానమే చెప్తారు. కానీ ఇక్కడ రెండో ప్రశ్న ఉంది. పేతురుకు యేసు ప్రభు ఇచ్చిన పని, వెళ్ళి నా గొర్రెలను మేపుము. ప్రత్యేకంగా శిష్యులకు ఏమి చెప్పారంటే, మీరు వెళ్ళి సర్వలోకమునకు సువార్తను ప్రకటించండి. శిష్యులందరూ కూడా యేసు ప్రభు చెప్పిన పనిని వాళ్ళు నిర్వహించి దానికోసం చాలా కష్టాలు పడి ప్రాణత్యాగం కూడా చేశారు. మీకందరికీ ఒక ప్రశ్న, యేసు ప్రభు మీకు ఇచ్చిన పని ఏంటి? యేసు ప్రభు మీకు ఇచ్చిన పనిని మీరు చేస్తున్నారా? మీరు అడగవచ్చు, యేసు ప్రభు మాకేం పని ఇచ్చారండి, మాకెట్లా తెలుస్తుంది అని. మాకేం చెప్పలేదు యేసు ప్రభు, మాకెలా తెలుస్తుంది అని మీరు అడగచ్చు. అయితే గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరికి కూడా యేసు ప్రభు ఒక పని అప్పచెప్పాడు. ఆ పనులేంటో ఇప్పుడు చూద్దాం. మొదటిదిగా పిల్లలకు ఎఫెసీయులకు రాసిన లేఖ 6 అధ్యాయము 1 నుండి 3 వరకు పిల్లలకు దేవుడు ఇచ్చిన పని ఏమిటో ఇక్కడ రాసి ఉంది. బిడ్డలారా, మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది మీ ధర్మము. మీ తల్లిదండ్రులను గౌరవింపుము, ఇది ప్రధానమైన శాసనము. ఇది దేవుడు పిల్లలకి ఇచ్చిన పని. మరి ఇక్కడున్న పిల్లలు దేవుని పనిని నెరవేరుస్తున్నారా? చేస్తున్నారా? చేస్తే చాలా సంతోషం. చేయకపోతే ఈ రోజు నుండి మొదలు పెట్టండి. గ్రహింపు ఏ రోజు వస్తుందో ఆ రోజు నుంచి పని మొదలు పెట్టడం చాలా మంచిది. ఎందుకంటే దాని తర్వాత మళ్ళీ అవకాశం రాదు. అమ్మ నాన్న మాట వినాలి, ఎదురు చెప్పకూడదు. మనకేదన్నా నచ్చకపోతే చెప్పే విధానం ఉంటుంది తల్లిదండ్రులకి. ఎందుకంటే మనకున్నే అన్నీ కూడా మన తల్లిదండ్రులు మనకిచ్చారు. ఎప్పుడు కూడా వాళ్ళకి ఎదురు చెప్పొద్దు, విధేయతగానే ఉండాలి. ఇలా చేస్తే పరలోకంలో దేవుడు సంతోషిస్తాడు, దూతలు సంతోషిస్తాయి. అదేవిధంగా మీకు గొప్ప బహుమానం కూడా ఉంటుంది.
యవనస్తులకు ఉపదేశకుడు 12వ అధ్యాయము 1వ వచనము, నీవు యువకుడిగా ఉన్నప్పుడే భగవంతుని నీ సృష్టికర్తను స్మరించుకొనుము, ఎందుకంటే నీ యవనములో దుర్దినములు వచ్చును, ఆ దినములు రాకముందే జాగ్రత్త పడుము. చేతులు కాలకముందే జాగ్రత్త పడాలి. చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ఏం లాభం? యవనస్తులారా, ఇక్కడున్న యవనస్తులందరికీ కూడా మీ వయసు అనేది చాలా సున్నితమైంది. ఎవ్వరి అవసరం లేకుండా నేను నా జీవితంలో ప్రయాణించగలను, ఏదన్నా సాధించగలను అనే ఒక తపన ఉంటుంది. కానీ మీకు డైరెక్షన్ అవసరం, పెద్దవాళ్ళ సహకారం అవసరం. ఈ వయసులో కరెక్ట్ గైడెన్స్ లేక చాలామంది వాళ్ళ జీవితాలను కోల్పోయారు. ఈ వయసులో సాతాను ఎన్నో కోరికలు పుట్టిస్తాడు. ఇప్పుడే గుడెందుకు, ఇప్పుడే బైబిల్ ఎందుకు, ఇప్పుడే చర్చ్ కోసం పనిచేయటం ఎందుకు, కాస్త ఎంజాయ్ చేయి లైఫ్ని, బాగా డబ్బు సంపాదించు, గొప్పగా బతుకు అని చాలా సలహాలు సాతాను ఇస్తాడు. అదేవిధంగా సృష్టికర్త నీకు ఈ శరీరాన్ని ఆయనను మహిమపరచడానికి ఇచ్చాడు. అయితే సాతాను ఈ శరీరంలో ఎన్నో అవసరాలు మనకు కలుగచేస్తాడు. దేవుని ఆజ్ఞకు వ్యతిరేకంగా వాడుకోవడానికి అవసరాలను క్రియేట్ చేస్తాడు, సృష్టిస్తాడు. అందుకనే ఈరోజు మనకు వాక్యం సెలవిస్తుంది, యవనస్తులారా, యువకుడిగా ఉన్నప్పుడే ప్రభుని గుర్తు తెచ్చుకో. మనమందరం కూడా క్రైస్తవ కుటుంబంలో పెరిగాం. క్రీస్తు ప్రభు యొక్క త్యాగాన్ని ఎన్నడూ మనం మరవకూడదు. ఈ రోజున మనము యువకులకు సరైన దైవబోధ చేయలేకపోతున్నాం, మన సిద్ధాంతాలని నేర్పించలేకపోతున్నాం. అందుకనే ఈ రోజున వారి జీవితాలు ఎలాగైపోతున్నాయి. గుడి అంటే ప్రేమ లేదు, తల్లిదండ్రులు అంటే గౌరవం లేదు, పెద్దలంటే ఇష్టం లేదు, ఒకరు మంచి మాటలు చెప్తే ఇష్టం లేదు, అడ్వైజులు ఇస్తే ఇష్టం లేదు. అలాంటి సమాజంలో వాళ్ళు కలిసిపోతున్నారు.
మనము మన గుడి కోసం నిలబడాలి, మన సిద్ధాంతాల కోసం నిలబడాలి. ఎందుకంటే అంత ప్రాణత్యాగం చేశాడు యేసు ప్రభు. మరి యువకులారా, మీ జీవితాన్ని ఎలా నిలబెట్టుకుంటున్నారు? సమయాన్ని గడపండి, దేవుని వాక్కుతో సమయాన్ని గడపండి. అదేవిధంగా మీ యొక్క ఈ విచారణకు మీరు ఉపయోగకరంగా మారాలి, నిలబడాలి మీ యొక్క సంఘాని కోసం. ప్రతిరోజు పూజా బలికి వచ్చి ఇక్కడున్న విశ్వాసాన్ని మీరు కాపాడి ఇతరులకు అందజేయాలి. మూడో విషయం, తల్లిదండ్రులకు దేవుడిచ్చిన పని ఏంటి? దివ్యోపదేశ కాండము 6 అధ్యాయము 6 నుండి 9 వరకు. నేడు నిన్ను మీకు ఉపదేశించిన ఆజ్ఞలను ఎన్నడూను విస్మరించకుడు, వీటిని మీ పిల్లలకు బోధింపుడు. మీరు ఇంటనున్నా బయటనున్నా నిద్రపోతున్నా లేచినప్పుడు వీటిని గురించి ముచ్చటింపుడు. ఎల్లప్పుడూ మనము తల్లిదండ్రులు, ప్రత్యేకంగా మీరు మీ పిల్లలకి యేసు ప్రభు యొక్క మాటలను, మన కథోలిక సిద్ధాంతాలను వాళ్ళకి ఎప్పుడూ గుర్తు తెప్పించాలి. అదేవిధంగా వాళ్ళతో సంభాషించాలి, మాట్లాడాలి ప్రతిరోజు. ఎందుకంటే మీ పిల్లల పునాది యేసు ప్రభు కావాలి. అప్పుడు వాళ్ళు వయసులో పెరిగే కొద్దీ చాలా నిలకడగా ఉంటారు, లేకపోతే దారి తప్పుతారు. ఇది దేవుడు తల్లిదండ్రులకు ఇచ్చిన పని. అయితే పిల్లలకు, యవనస్తులకు, తల్లిదండ్రులకు దేవుడిచ్చిన పనిని నేను చెప్పాను. ఇప్పుడు కొన్ని నిజ జీవితంలో మన క్రైస్తవ కుటుంబాల్లో జరిగే సంఘటనలను మీకు చెప్తాను. అప్పుడు మీరు ఆలోచించండి, మనం నిజంగా దేవుడిచ్చిన పనిని చేస్తున్నామా లేదా అని. అయితే కొంతమంది కథోలిక తల్లిదండ్రులు గురువు దగ్గరకు వచ్చి ఏమంటారంటే, ఫాదర్ గారండి, మా పిల్లలు మా మాట వింటలేరండి, వాళ్ళకి మీరే ఏదో కౌన్సిలింగ్ ఇవ్వాలి, మీరే ఏదో ఒకటి చెప్పాలి, మాట్లాడండి వాళ్ళతోటి అని. నేను చాలాసార్లు చెప్పాను తల్లిదండ్రులకు, మీ మాటే మీ పిల్లలు విననప్పుడు నా మాట ఎలా వింటారు?
ఎందుకంటే క్రైస్తవ కుటుంబాల్లో మామూలుగా గురుల గురించి ఒక చర్చ వచ్చినప్పుడు గురుల గురించి ఏం మాట్లాడతారో నాకు తెలుసు, ఏమేం మాట్లాడుకుంటారో మీరు ఇంట్లో నాకు తెలుసు, అవన్నీ మీ పిల్లలు వింటారు. ఆ ఇంట్రడక్షన్ తర్వాత నా దగ్గర తెచ్చి మీరు ఆయనకి చెప్పండి అంటే ఎలా వింటారు? ఆలోచిద్దాం, ఎవరిది తప్పు? రెండో విషయం, ఒక కుటుంబంలో ఒక కొడుకు వాళ్ళ నాన్నని అడుగుతాడు, నాన్న నాకు బైక్ కావాలి, ఎందుకంటే నేను బైక్లో కాలేజ్కి వెళ్ళాలి. వాళ్ళ నాన్న చెప్తాడు, అరే నా దగ్గర డబ్బులు లేవురా, బస్సులో వెళ్ళు, కాలేజ్కి కదా బస్సులో వెళ్ళు, బైక్ ఎందుకు? లేదు లేదు లేదు, నాకు బైకే కావాలి, నేను బైక్లో కాలేజ్కి వెళ్ళాలి. పాపం ఇంకా కొడుకుని ప్లీజ్ చేయడానికి ఏం చేస్తాడు తండ్రి? అప్పులు చేసి ఒక బైక్ కొన్నాడు. వారమైంది, కాలేజ్కి బాగానే పోయినాడు. వారం తర్వాత ఒక బైక్ యాక్సిడెంట్లో ఆ అబ్బాయి చనిపోయాడు. ఎవరిది తప్పు? ఒక కుటుంబంలో ఒక అమ్మాయి ఒక వ్యక్తిని ఇష్టపడి పెళ్లి చేసుకుంది. వాళ్ళ తల్లిదండ్రుల మాట వినకుండా ఒక అబ్బాయిని పెళ్లి చేసుకుంది. వివాహం చేసుకున్న తర్వాత కొన్ని సంవత్సరాలు బాగానే ఉన్నారు. దాని తర్వాత ఏదో గొడవలు వచ్చాయి, విడాకులు తీసుకున్నారు, పిల్లలకు తండ్రి లేడు, కుటుంబం అంతా విడిపోయింది. ఎవరిది తప్పు? ఇలాంటివి ప్రతి కుటుంబంలో జరుగుతూ ఉన్నాయి, ప్రతిరోజు జరుగుతూ ఉన్నాయి. ఎవరు బాధ్యత వహిస్తారు దీనికి? ఎక్కడ తప్పు జరిగింది అని మనం ఆలోచించాలి. అయితే తప్పు ఎవరిది అంటే మనందరిది, పిల్లలది, యువకులది, తల్లిదండ్రులది. ఎందుకంటే దేవుడు ఇచ్చిన పనిని మనము సరిగా చేస్తలేము కాబట్టి ఇట్లాంటి విషయాలు జరుగుతాయి.
పిల్లలు, మీ యొక్క తల్లిదండ్రులు చెప్పిన మాటలను మీరు ఆలకించాలి. వారు మీ మంచి కోరే చెప్తారు. విధేయతగా ఉండండి. మీ తల్లిదండ్రులకు విధేయతగా ఉంటే మీకు ఆయుష్ ఉంటుందని బైబిల్లో రాసి ఉంది. మంచి ఆయుష్ ఉంటుంది, మంచి ఫ్యూచర్ ఉంటుంది. అదేవిధంగా యవనస్తులారా, మీ సృష్టికర్తని మీరు యవనంలో ఉన్నప్పుడే జ్ఞాపకం ఉంచుకోండి. ఎందుకంటే దుర్దినములు వస్తాయి. అప్పుడు ప్రభువా ప్రభువా అంటే టైం అయిపోతుంది. అప్పుడు మీరు యువకులుగా ఉన్నప్పుడే దేవునికి సమయం ఇవ్వండి. దైవ వాక్కుతో మీ జీవితాన్ని నింపుకోండి. దివ్య పూజ బలికి రాండి, పోషింపబడండి యేసు ప్రభు శరీర రక్తంతో. ఈ లోకంలో చాలా చాలా వ్యసనాలని మీరు జయించగలుగుతారు. ఆలోచించండి, మీ శరీరాలను ఎలా ఉపయోగిస్తున్నారు? దేవునికి మహిమకార్థంగా ఉపయోగిస్తున్నారా? తల్లిదండ్రులారా, మీరు మీ పిల్లలకి దేవుని వాక్కు గురించి, కథోలిక సిద్ధాంతం గురించి మాట్లాడండి. ప్రతిరోజు జరగాలి ఇది కుటుంబంలో. ఎందుకంటే మీరు చిన్న వయసులో చెప్పకపోతే పెద్దగైనాక వాళ్ళు గుడికి రారు. చిన్నప్పటి నుంచే దేవుని మీద ప్రేమ అనేది మీరు కలిగించాలి. మీరు చెప్తూ ఉంటే అది కలుగుతుంది. ఈరోజు కథోలిక సంఘం కోసం నిలబడే వాళ్ళు చాలా తక్కువ మంది. ఎందుకంటే మనం ఇంట్లో ఈ పని చేస్తలేం కాబట్టి. మన సంఘం కోసం నిలబడాలి. ధైర్యమైన యువకులు కావాలి, ధైర్యంగా మాట్లాడే యువకులు కావాలి, ప్రశ్నించే యువకులు కావాలి. ఎక్కడవుతారు? మీ ఇంట్లో మీరు వాళ్ళతో సంభాషించినప్పుడు, దైవ విషయాలు సంభాషించినప్పుడు, కథోలిక సిద్ధాంతం గురించి చెప్పినప్పుడు నిజంగా బలమైన చైతన్యమైన యువతలు మనకు తిరుసభకు వస్తారు. దేవుడు మీకు ఈ లోకంలో ఇచ్చిన పని ఏంటి? ఇదే ఈ పండుగ యొక్క ముఖ్యమైన ఉద్దేశం. అంతేగాని నా కొడుకు అమెరికాకి వెళ్ళాలి, ఇంజనీరింగ్లో సీటు కావాలి, కూతురు డాక్టర్ కావాలి, ఇవి కాదు. మీ కుటుంబంలో దేవుడు మీకు అప్పజెప్పిన బాధ్యతలు, అప్పజెప్పిన పనులు మీరు చేస్తున్నారా?
నేను సెమినరీకి చేరాలని అనుకున్నప్పుడు మా నాన్న నాకు ఒక వాక్యం చూపించారు. యోహాను సువార్త 6వ అధ్యాయం 27వ వచనం. అశాశ్వతమైన భోజనం కోసం శ్రమింపవలదు, నిత్య జీవితము చేకూర్చు శాశ్వత భోజనముకై శ్రమించుడు, యేసు ప్రభు దానిని మీకు అనుగ్రహించును. ఈ లోకంలో వ్యర్థమైన విషయాలు చాలా ఉన్నాయి. మనం చాలా సమయాన్ని కేటాయిస్తాం వాటికి. కానీ నిత్య జీవమునకు చేర్చే పనులను మనం అసలు పట్టించుకోం, ఆలోచించాం దాని గురించి. మన డైసిస్లో ఒక ఫాదర్ గారు ఉన్నారు, ఫాదర్ స్టీఫెన్ థామస్ ఆయన పేరు. బహుశా మీరు చాలామంది మీకు తెలియకపోవచ్చు. చాలా గొప్ప వ్యక్తి ఆయన. అమెరికాలో సైంటిస్ట్, ఆయన గొప్ప సైంటిస్ట్. ఆ సైంటిస్ట్ కెరియర్ని వదులుకొని దేవుని సేవకు తన జీవితాన్ని అంకితం చేసుకున్నారు. అంత గొప్ప హోదాని వదులుకొని, అంత రికగ్నిషన్ని వదులుకొని ఆయన ఈ గురుత్వ సేవకు తన జీవితాన్ని అంకితం చేసుకున్నారు. ఆయన ఎప్పుడు చెప్తూ ఉంటారు, మరణించే ముందు శరీరంలో ఉండే అవసరాలన్నీ తీరిపోతాయి. ఎందుకంటే ఇది నశించిపోయే లోకం కాబట్టి శరీరంలో ఉండే అవసరాలన్నీ తీరిపోతాయి. కానీ ఆత్మలో ఉండే ఒక అవసరం మాత్రం మనకి మరణించిన తర్వాత కూడా ఉంటుంది. ఏంటిది అది? ఆత్మలో ఉండే అవసరం ఏంటిది? ఈ శరీరంలో నిత్య జీవితం అనుభవించాలి. ఆ శరీరంలో నిత్య జీవితం అనుభవించాలంటే నువ్వు చేసే దైవ పనులు ఏంటి? అలాంటి పనులను నువ్వు చేస్తున్నావా? ఈ లోకంలో ప్రతి పనికి జీతం ఉంది. మనకి జీతం నచ్చితే చాలా హ్యాపీగా పనిలో చేరిపోతాం. మరి డిమాండ్ కూడా చేస్తాం, నాకు ఇంత జీతం కావాలి అని. ఈ లోకంలో జీతం తీసుకోకుండా పని చేసే పనియే దేవుని పని. దేవుని పనికి ఈ లోకంలో జీతం ఉండదు. కానీ ఈ లోకంలో నీవు నమ్మకముగా దేవుడు నీకు ఇచ్చిన బాధ్యతను, పనిని చేసినట్లయితే నిత్య జీవితంలో గొప్ప బహుమానము మనకు ఉంటుంది. ఈ లోకంలో చాలామంది గురువులు, కన్యాస్త్రీలు ఉన్నారు. ఈ లోకం కోసం కాకుండా దేవుడిచ్చిన పని కోసం వాళ్ళు బ్రతుకుతున్నారు. యేసు ప్రభు ఇచ్చిన పనిని వాళ్ళు వారి జీవితంలో నెరవేరుస్తున్నారు.
ఇది దేవుడిచ్చిన పని. కానీ బహుమానాలు, గుర్తింపులు అనేవి పరలోక రాజ్యంలో ఉంటుంది. అందుకనే వ్యక్తిగతంగా నాకు, ప్రత్యేకంగా వ్యక్తిగతంగా నాకు సన్మానాలు చేసుకోవడం ఇష్టం లేదు. ఎందుకంటే నేను సెమినరియన్గా ఉన్నప్పుడు నేను పునీత ఎలిజబెత్ ఆఫ్ హంగరీ యొక్క జీవిత చరిత్రను చదువుతున్నప్పుడు ఒక సంఘటన ఉంది. ఎలిజబెత్ ఆఫ్ హంగరీ గారు ఒక పెద్ద రాణి. ఆమె గుడికి వచ్చినప్పుడు ప్రతిసారి ఆమెకున్న ఆ కిరీటాన్ని పక్కకు పెట్టేసి ఆమె వెళ్ళి మోకరించి ప్రార్థన చేస్తుంది. అయితే అక్కడ ఉన్న కొంతమంది అడిగారు, ఏమ్మా నువ్వు రాణివి కదా, అయితే ఈ బంగారుతో చేసిన ఈ కిరీటాన్ని ఎందుకు పక్కకు పెడుతున్నావు అని అడిగినప్పుడు ఆమె ఏం చెప్పిందంటే, నా యేసు ప్రభు ముళ్ళ కిరీటంతో నా కోసం వేలాడినప్పుడు నేను ఈ బంగారు కిరీటం వేసుకొని ఎలా ఆయన ముందు నించుంటాను? ఆమె చెప్పిన మాటలు నా జీవితానికి స్ఫూర్తిగా నిలిచాయి. అందుకని ఏ రోజు కూడా నేను మెప్పులకు కానీ సన్మానాలు కానీ నేను ఎప్పుడూ పెద్దగా ఇష్టపడలేదు. మనము దేవుడు చేసిన పని మనను ఖచ్చితంగా నెరవేరిస్తే పరలోకంలో దానికి గొప్ప బహుమానం కలదు. ఈ రోజున మనుషులు మీరు చేసిన పనులకు ఈరోజు చప్పట్లు కొడతారు, రేపు తిడతారు. అలాగా ఉంటుంది లోకం యొక్క తీరు, ఎప్పుడూ ఒకేలాగా ఉండదు. కానీ దేవుడిచ్చిన బహుమానం శాశ్వతమైన బహుమానం. అందుకనే నా జీవితంలో నేను పాటించే సిద్ధాంతం ఏంటంటే, పని చేయి, అక్కడి నుంచి పారిపో. ఎందుకంటే నీ పని నీ గురించి మాట్లాడుతుంది. కాబట్టి ప్రియులారా, ఆలోచిద్దాం. యేసు ప్రభు నాకిచ్చిన పనిని నేను నా జీవితంలో ఎలా నెరవేరుస్తున్నాను? నేను నా బిషప్ గారికి విధేయతగా ఉన్నానా? నా తల్లిదండ్రులకు విధేయతగా ఉన్నానా? నా తల్లిదండ్రుల మాటను నేను వింటున్నానా? ఇతర క్రైస్తవ సహోదరి సహోదరులతో నేను మంచి సహవాసం కలిగి జీవిస్తున్నానా? నా పనులలో నేను దేవుణ్ణి మహిమపరుస్తున్నానా? ఆలోచిద్దాం. దేవుడు ఇక్కడున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక పనిని అప్పచెప్పాడు. పునీత పౌలు గారికి పని అప్పచెప్పాడు, ఆయన నెరవేర్చాడు. అందుకనే దేవుని బహుమానాన్ని పొందాడు. పేతురు గారికి దేవుడు పని చెప్పాడు, ఆ పనిని నెరవేర్చాడు.
పరలోకంలో బహుమానాన్ని పొందాడు. యోసేపు గారికి పని చెప్పారు, యోసేపు గారు ఆ పనిని నిర్వహించారు, పరలోకంలో బహుమానాన్ని పొందారు. మరి నేను మీరు దేవుడు మనకిచ్చిన పని ఏంటి? ఆ పనిని మనం ఎలా చేస్తున్నాం? విశ్వాసంతో, భయముతో, భక్తితో ఆ పనిని మనం చేస్తున్నామా? ఆలోచిద్దాం.